హాయ్ అండి రైతు సోదరులకి నా నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి నాటు వేసి 3 రోజులు అవుతుంది ఫ్రెండ్స్. ఈరోజు కలుపు ముందు అయితే పడుతున్నాను, ఆ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో చూసి ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఈరోజు వరి నాటి 3 రోజులు అవుతుంది ఫ్రెండ్స్. ఈరోజు అయితే కలుపు మందు అయితే చల్లుతున్నాను. ఆ కలుపు మందు ఏం ముందంటే అదామా కంపెనీ వారి పాడి విక్స్ ముందైతే ఈరోజు పొలంలో అయితే పిచికారీ చేస్తున్నాను. కంపెనీ వచ్చేసి ఇదిగో అదామా కంపెనీ. ఈ కంపెనీ చూడండి, మూతగడ ఎరైటీకి ఇచ్చారు. ఇట్లకి వచ్చేసి రంధ్రాలు 2, ఒక డబ్బా వచ్చేసి ఎకరాకు వచ్చేసి 600 ml ఒక డబ్బా. దీనికి మూత చూడండి, 2 మూతలు ఇచ్చారు. ఒకటి సీల్ మూత, ఒకటేంటి చల్లేది. ఇది మామూలుగా స్పేర్ చేసేది కాదు. ఇది డబ్బాకి ఇదిగో మూత పెట్టి ఈ మూత తీసేసి, ఈ మూత తీసి మళ్ళీ ఈ మూత అయితే పెట్టి ఇదిగో 4 రంధ్రాలు అయితే ఇచ్చినారు. మామూలుగా ఇట్లా చల్లేదే. ఈ చల్లే విధానం కూడా మీకైతే చూపిస్తాను. కానీ మామూలుగా స్ప్రే చేసేది కాదు ఇది. ఈ ముందు వచ్చేసి అదామా కంపెనీ వారు పాడి విక్స్ అయితే స్ప్రే చేసేది కాదు, మామూలుగా చల్లుకునేది. సరే, మనం వీడియోలో చూపిస్తాను. ఇది 3 రోజుల తర్వాత, నాటి వేసిన 3 రోజుల తర్వాత కలుపు ముందు ఇది, కలుపు ముందు ఫ్రెండ్స్. ఇది 3 రోజుల తర్వాత, 3 రోజుల నుంచి వేసిన కానించి 5 రోజులు లోపు కలుపు మందు అయితే చల్లాలి. 5 రోజులు దాటిన మాట మనం కలుపు మందు చల్లినా కాడ ప్రయోజనం లేదు. అంటే మొలకొచ్చేస్తుంది అనమాట. మొలకొచ్చేసిన మాట మనం చల్లిన ప్రయోజనం లేదు. మనం నాటు వేసిన 3-4 రోజులలో మనం కలుపు మందు అయితే చల్లాలి. తర్వాత చల్లినా కూడా ప్రయోజనం లేదు. కలుపు అంటే ఇది ఊదర కానీ బొక్కాయి కానీ చిన్న చిన్న మొక్కలు అయితే ఉన్నాయి. కలుపు కూడా మనం కలుపు టైంలో కలుపు అనేది కూడా, మొక్కలు అనేది కూడా మీకైతే చూపిస్తాను. ప్రస్తుతానికైతే కలుపు అంటే ఓదరి, బొక్కాయి, చాలా రకాలైతే కలుపు అయితే వస్తుంది. దానికి నివారణకి ఇదిగో అదామా కంపెనీ వారు పాడివిక్స్ అయితే ఈ రోజైతే చల్లుతున్నాను పొలంలో అయితే. ఆ వీడియో చూడండి.
ఆడ బొట్టు పడంగానే చూడండి, ఇది ఈ ముందు వచ్చేసి అట్ట చల్లంగానే ఒక్క బొట్టు పడంగానే మొత్తం నీళ్ళన్నీ వ్యాపించేస్తుంది. చూడండి, ఆడ ఒక బొట్టు వేస్తాను, ఆ నీళ్లు చూడండి ఎలా కదిలిపోతాయి. కలిసిపోద్దిలే.
చెప్పు, చెప్పాల్సిందే కదా.
కలుపు మందు అయితే కొట్టేసాం ఫ్రెండ్స్. ఈ కలుపు మందు అయితే మేమైతే ప్రతి ఏటా అయితే కొడతాము. ఈ ADAMA company వారు ప్రతి ముందు అయితే మేమైతే స్ప్రే చేస్తుంటాము, బాగా పనిచేస్తుంది. కానీ వాళ్ళ కంపెనీ వాళ్ళు ప్రమోట్ చేయమని నన్నైతే అడగలేదు. కానీ మేమైతే ఈ మందులైతే కొడుతున్నాం కాబట్టి బాగా పనిచేస్తుందని మీకైతే తెలియజేసేదానికైతే నేనైతే చెప్తున్నాను. ADAMA company వారు మంచి మందులైతే మంచి ప్రోడక్టు. తర్వాత వచ్చేసి తెగులు కూడా బాగా తగ్గిపోతాయి. ఇంకా ఈ కలుపు మందు చల్లిన వల్ల, చల్లిన మాట 24 గంటలు, 24 గంటలు, 2 రోజులు మనమైతే పిండిలు కానీ నీళ్లు తీసేయటం కానీ చేయకూడదు. దేనివల్ల అంటే మనం చల్లిన మందు ఆ మొక్కలకి, కలుపు మొక్కలకి పట్టి చనిపోయేదాని, అంటే విత్తనం ఉంటుంది లోపల, మొక్క అయితే రాదు. ఆ విత్తనం చనిపోయేదానికైతే మనం పిండి వేయకూడదు, దీంట్లో ఏమి వేయకూడదు, మనం నీళ్ళు కూడా తీసేయకూడదు. మనం ఈరోజు కలుపు మందు చల్లాం కాబట్టి 24 గంటలు నీళ్లు తీయకూడదు, పిండి వేయకూడదు అనమాట. తర్వాత మనం ఒక 3 రోజుల తర్వాత మనం పిండి అయితే వేసుకోవాలి. అప్పుడు దాకా మనం పిండి అయితే వేసుకోకూడదు, నీళ్లు కూడా తీసేయకూడదు. సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.